బాపట్ల జిల్లా టౌన్లో జిల్లా దివ్యాంగుల సంక్షేమ శాఖ కార్యాలయం ఎప్పుడూ మూసే ఉంటుంది అని, దీనిపై ఎన్నిసార్లు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినా ఆయన పట్టించుకోవడం లేదంటూ భావాపురి దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు మరియు జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడు గోగన ఆదిశేషు అన్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలోనే ఏర్పాటు చేసిన దివ్యాంగుల సంక్షేమ శాఖ కార్యాలయాన్ని మూసి ఉండడం చూసి ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతి నెల నాలుగో శుక్రవారం దివ్యాంగుల కోసం ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను సాయంత్రం 3 గంటలకు ఏర్పాటు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
దివ్యాంగుల సంక్షేమ శాఖ కార్యాలయాన్ని మరి మూత వేసినందుకు మరి ఎవరు మరి దానికి సమాధానం చెప్పాలని కలెక్టర్ గారిని అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి నెలలో నాలుగో శుక్రవారం నాడు గతంలో మా యొక్క జిల్లా కలెక్టర్గా పనిచేసిన వెంకట మురళి గారు దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా నాలుగో శుక్రవారం గ్రీవెన్స్ ఏర్పాటు చేసి ఉన్నాడు. ఆ ఒక గ్రీవెన్స్ మరి ఇప్పుడు ప్రస్తుత కలెక్టర్ వినోద్ కుమార్ గారు వచ్చిన తర్వాత మరి దాని అరాకొరాగా ఆ ఒక గ్రీవెన్స్ జరుగుతూ ఉన్నది. దానిలో భాగంగా ఈరోజు మరి సాయంత్రం 3 గంటలకే దివ్యాంగులు గ్రీవెన్స్ ఏర్పాటు చేస్తున్నాం. అదే ప్రజా సమస్య పరిష్కారం, దివ్యాంగుల సమస్యలు పరిష్కరించడం కోసం ఆ రోజు సాయంత్రం 3 గంటలకు ఈ రోజు కార్యక్రమం పెట్టి ఉన్నాడు. అంటే ఈ జిల్లాలో ఉన్న మరి అద్దంకి, పర్చూరు, చీరాల, మరి వేమూరు, నర్స, మరి రేపల్లి ప్రాంతాల్లో ఉన్న దివ్యాంగులు ఎప్పుడు రావాలి, వాళ్ళు ఎప్పుడు వినతిపత్రం ఇవ్వాలి, వాళ్ళు ఇంటికి వెళ్ళేటప్పటికి ఎప్పుడు టైం, ఎంత టైం అవుతుంది అని చెప్పి కూడా కలెక్టర్ గారిని అడుగుతూ ఉన్నాం. అంటే దివ్యాంగులకి మీరు వచ్చిన తర్వాత నుంచి కూడా దివ్యాంగులని మరి పట్టించుకోవట్లేదని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి మరీ మరీ తెలియజేస్తూ ఉన్నాం. మరి దానితో పాటు బాపట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్రవర్మ గారు కానీ, మరి ఎంపీ తేనాటి కృష్ణప్రసాద్ గారు కూడా ఈ యొక్క బాపట్ల నియోజకవర్గంలో, బాపట్ల జిల్లా పరిధిలో దివ్యాంగులను కూడా చిన్న చూపు చూస్తూ ఉన్నారు. దీని మీద బాపట్ల నియోజకవర్గంలో కానీ, బాపట్ల జిల్లాలో కానీ మరి అధిష్టానం దృష్టికి పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా ఈ ఒక్క విషయాన్ని తీసుకెళ్తాం. దివ్యాంగులకి మీరు పెద్దపీట వేస్తూ ఉంటే, దివ్యాంగులకి మీరు కావాల్సిన అవసరాలు తీర్చమంటే బాపట్ల మరి కలెక్టర్ గారు కానీ, మరి ప్రస్తుతం మరి ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ విరుద్ధంగా బాపట్ల దివ్యాంగులకి మరి పనిచేస్తున్నారని చెప్పి మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి గౌరవ మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ బాపట్ల జిల్లా పైన దృష్టి పెట్టి బాపట్ల జిల్లాలో దివ్యాంగులు జరుగుతున్న అన్యాయాన్ని మీరు వెంటనే అరికట్టాలని, దానితో పాటు దివ్యాంగులకి ప్రభుత్వ కార్యాలయాల్లో ర్యాంపులు ఏర్పాటు చేసి వీల్ చైర్స్ ఏర్పాటు చేయమన్నాం. ఇంతవరకు కూడా మరి ఈ ఒక్క ఇప్పుడు ప్రస్తుత కలెక్టర్ గౌరవ కలెక్టర్ వినోద్ కుమార్ గారు వచ్చిన కాడి నుంచి కూడా ఇంతవరకు కూడా ఆ ఒక్క విషయంలో మరి దివ్యాంగుల విషయం పట్టించుకోవాలి. దీని మీద కూడా.